Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన మహిమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం cream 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త.
ఓం గురుదేవ దత్త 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 దత్త. నేను మీ సాయి దత్తానందను. Parishkara Margam అనే ఈ ఛానల్ ద్వారా ఎన్నో పరిష్కార మార్గాలను, ఎన్నో నివారణోపాయాలను నేను తెలియజేస్తున్నాను. అయితే ఆ నివారణోపాయాలు ఏవైతున్నాయో కొందరికి చేతబడని, కొందరికి దయ్యమని, కొందరికి ఇంకేదో అని చెప్పేసి, కొందరు వస్తుంటే ఆ బండి మీదకి వెళ్ళి మేము ఎవరో తిప్పేసి పడేసి పెడతారు, దాని మీదకి వెళ్ళి వచ్చి నుంచి ఇట్లయితుందని చెప్పడం కానీ, ఇవన్నిటికీ నివారణలు ఇస్తున్నా నేను. అయితే యంత్రము, మంత్రము, రుద్రాక్ష, మూలిక, వాస్తు, నవరత్న, మళ్ళీ వచ్చేసి ఫేస్ రీడింగు, వీటన్నిటి మీద అన్వేషణ చేసిన ఏడు సబ్జెక్టుల మీద చేసి ఇరవై ఐదేళ్ళు కష్టపడి నేను ఈ విద్యను పది మందికి పంచడానికి నా యొక్క స్టేషన్ దగ్గరకు వస్తుంది. ఇప్పుడు ఒక రైలు పోతుందంటే ఆ స్టేషన్ దగ్గరకు వస్తుంటే దెబ్బ దెబ్బ అన్ని ప్యాకెట్లు తీసి, అరే ఇది మిగిలిపోయింది, ఇవి కింద అవి మిగిలిపోయినాయి, అవి నాకెందుకు అని ఉన్న వాళ్ళు ఇంకా అవతల స్టేషన్లో దిగేటోళ్ళకి ఇచ్చిపోతారు. అది పది మంది కూర్చున్న వాళ్ళకి ఇచ్చిపోతున్నావు, నీ ఇంటి వాళ్ళకి ఇవ్వద్దు. నీ ఇంటి వాళ్ళు నీ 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 ఇంటి వాళ్ళు నీ బతుకు వేరు, నీతోటి ప్రయాణం చేసిన వాళ్ళకు సహకరించు. అంటే నీతోటి సహగమనం సహ నీతోటి సహకరించి మిత్రుత్వం చేసి గురువాన్ని నిన్ను గురువులాగా భావించి దేవునిలాగా భావించిన వాళ్ళకు నువ్వు సాయం చేయి. అందుకని నేను ఒకటే ఒక సాయం సంకల్పించుకున్నా. ఏంది? మంత్రము, యంత్రము, రుద్రాక్ష, మూలిక, వాస్తు, నవరత్న, ఈ ఈ శాస్త్రాలన్నీ అంతరించిపోతున్నాయి. అందుకని నేను ఒక వెయ్యి మందిని శిష్యులను తయారు చేసి ఈ మంత్రోపదేశం ఇస్తున్నా. ఇప్పటి వరకు ఐదు వందల యాభై మంది శిష్యులు అయిపోయినారు. ఇక నేను వెయ్యి మందికి మొత్తం టోటల్గా చేసి ఉప ఉప నా యొక్క అంతిమ శ్వాస వరకు వెయ్యి మందికి నేను ఉపదేశం ఇచ్చి నా అంత అంతిమ శ్వాస వరకు నా యొక్క సంకల్పాన్ని పూర్తి చేసుకోవాలనేది నా యొక్క కార్యక్రమం. అయితే ఈ ఇప్పుడు నా దగ్గర నేర్చుకున్న వాళ్ళందరూ మంచిగా, స్వామి మేము ఈ మీరు ఇచ్చిన రెమెడీస్ తోటి భగవంతుని దయ వల్ల మంచిగా బతుకుతున్నాము, మంచిగా పది మందికి సేవ చేస్తున్నాము, ఒక గురువాన్ని అందరూ వచ్చి మమ్మల్ని నమ్ముతున్నారు, మేము మీరు చెప్పిన సకల శాస్త్ర గ్రంథంలోకి వెళ్ళి కొన్ని యంత్రాలు రాసి వాళ్ళకి కడుతున్నాం అని చెప్తే నేను సంతోషిస్తున్నాను. కొంతమంది నా దగ్గరకు వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళు ఎన్నో రెమెడీస్ తీసి వాళ్ళకు ఏదైనా చేతబడి కానీ అది కానీ ఇది కానీ ఏదైనా ఉన్నదంటే దాన్ని నివారణ చేసి వాళ్ళకు నేను ఇస్తున్న దానితోటి ఫోన్ చేసి అడుగుతారు, స్వామి మాకు మంచిగా అయింది ఏమన్నా మీరు పంపించాలన్నా దక్షిణ పంపించాలి. దక్షిణ మాకు అవసరం లేదు. ఎందుకు దక్షిణ? మీరు ఏదైనా గుళ్ళల్లో అన్నదానాలకు ఏర్పాటు చేయండి, సొంతంగా అన్నదానం ఏర్పాటు చేయండి. అటువంటి చేసినప్పుడు మీకు ఏమవుతుందంటే ఈ అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నపూర్ణేశ్వరి సంతోషిస్తుంది. మనం పది మందికి అన్నం పెడితే పది మంది మనకు సహకరిస్తారు. అన్నపూర్ణేశ్వరి ఈ కరుణా కటాక్షాలు కలిగితే నీకు ఏ లోటు ఉండదు, ఆరోగ్యానికి కానీ మళ్ళీ డబ్బుకు కానీ ఇంట్లో ధనధాన్యానికి కానీ. ఏ లక్ష్మి అయితే ఉందో సంతాన లక్ష్మి, ధన్యల ధైర్యలక్ష్మి, ధాన్యలక్ష్మి, కనకమాలక్ష్మి, మళ్ళీ వచ్చి వ్యాపార లక్ష్మి, అన్ని లక్ష్ములు నీకు సప్త లక్ష్ములు, అష్ట లక్ష్ములు నీ ఇంట్లో తుల ఉంటాయి. ఆమె సంతోషపడుకుంటా పది మందికి సాయం చేయరు. అయితే ఇప్పుడు అన్ని లక్ష్ములు ఉన్నాయి, సంతాన లక్ష్మి లేకుంటే వీడు గొడ్డోడు అంటారు, ఎవడు దగ్గర రాని ఆడదాన్ని గొడ్డు గొడ్డు అంటారు, బియ్యం పోసే కాడ కానీ ఓ పసుపు బొట్లు ఇచ్చే కాడ దూరం పెడతారు. ఎంత ఆడవాళ్ళకు బాధ అవుతుంది సంతానం లేకుండా. డబ్బు లేదు, మగోనికి బాధ. ఓ పెళ్ళికి పోతుంటుంది, ఏమండి నాకు ఒక వస్తువు లేదు, ఒక చీర సగ్గ లేవు, మరి ఎట్లా పోవాలి, మన వాళ్ళందరూ సౌండ్ పార్టీలు, మరి నేను ఎట్లా పోవాలి పెళ్ళికంటే వాడు డబ్బు లేదు కదా చింతిస్తాడు. అలాంటి దానికి ధనలక్ష్మి కారణం. మళ్ళీ వచ్చేసి ధైర్యలక్ష్మి.
పలానా దగ్గరకు పోతే పని అవుతుంది, అమ్మో అంత పెద్ద దగ్గర పోయి నేను మాట్లాడలేను అంటే ఇక నువ్వు అంత పెద్ద అంటే ధైర్యం కోల్పోతున్నావు, అంత దగ్గర నువ్వు మాట్లాడలేవు, నీకు ఆ ధనం రాదు, ఆ వర్క్ నీ చేతికి రాదు. ధైర్యలక్ష్మి. మళ్ళీ వచ్చేసి రాజ్యలక్ష్మి. రాజ్యలక్ష్మి అంటే ఏంటంటే ప్రతి మందికి సేవ చేయాలంటే రాజ్యలక్ష్మి ఉండాలి. రాజ్యలక్ష్మి అంటే ఒక పదవి కావాలన్నా ఏది కావాలన్నా రాజ్యలక్ష్మి కావాలి. అటువంటి లక్ష్మి రావాలంటే, రాజ్యలక్ష్మి రావాలంటే మనం ఏం చేయాలి? ఈ లక్ష్మీదేవి మనకు ప్రసన్నం కావాలి. అందుకని ఏంటంటే లక్ష్మికి సంబంధించినవి నేను అన్ని రెమెడీస్ ఇచ్చిన నా బుక్ లోపల. అయితే ఈ ఈ విధంగా మీరు నేను నాకు ధనం మూలం విధం చేయగలరు, ధనం గురించి కానీ రుణబాధల గురించి కావాలంటే నన్ను కలవండి, ఈ కింది ఫోన్ నెంబర్లకు ఫోన్ చేసి కలవండి. అయితే ఈరోజు శీర్షిక ఏంటంటే తాంత్రిక మేకు. తాంత్రిక మేకు ఇది ఇది దుబాయ్ నుంచే వస్తుంది, ఇక్కడి నుంచి మక్కా నుంచి వస్తుంది. అయితే దీని మీద బీజాక్షరాలు ఉంటాయి, అరబీ బీజాక్షరాలు ఉంటాయి. అయితే దీని లోపల ఈ తాంత్రిక మేకుని ఏం చేయాలంటే దయ్యం పట్టినా భూతం పట్టినా చేతబడి అయినా దిండు లోపలికి ఈ విధంగా గుచ్చాలి. ఈ విధంగా గుచ్చొద్దు. ఈ విధంగా మేకును గుచ్చినామంటే ఇలా గుచ్చుకోపోతుంది, తెల్లారి వరకు మీరు ఎవరైనా అడుగుతుంది. వద్దు అట్లా ఈ అడ్డం గుచ్చడానికి ప్రయత్నం చేయండి. అడ్డం ఆ దిండులో పెట్టి అదే దిండు వాడాలి. ఆ ప్రాబ్లం ఉన్నవాళ్ళు ఎవరికైతే కడుపులు తిప్పినట్టు, పుడిచినట్టు, జ్వరం వచ్చినట్టు, తిండి పోకుండా, లేకుంటే రాత్రిపూట ఎవరో కనబడ్డట్టు, ఛాతి మీద కూర్చున్నట్టు, ఇవన్నీ బ్యాడ్ బ్లాక్ బ్లాక్ మ్యాజిక్ కేసులు. అయితే దానికి ఇది మీకు పెట్టినట్టయితే మీకు అలాంటి కేసులు ఏ బాధలు ఉన్నా నివృత్తి అయిపోతుంది. మా ఈ నెగిటివ్స్ అన్నీ వెళ్ళిపోతాయి, పాజిటివ్స్ వస్తాయి. ఈ మేకులు అటువంటివి ఉంటాయి. మీకు కావాల్సి ఉంటే నన్ను వచ్చి తీసుకపోండి, లేకుంటే ఆన్లైన్ పంపించేస్తాను. అయితే మీ ఎల్ల వేళ మీ సేవలు నేను నా తుది వరకు ప్రయత్నం చేస్తా. మీకు అందరికీ విద్యలు అందించడానికి మీరందరూ స్వీకరించడానికి సిద్ధంగా ఉంటారని నేను ఆశిస్తున్నా. జై గురుదత్తం.